దేశ విదేశాలను చుట్టి వచ్చే ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆయా ప్రాంతాల ప్రజలు అరుదైన, అందమైన బహుమతులను బహూకరిస్తారు. అలాంటి బహుమతులు, ఆయన ధరించిన దుస్తులను మోదీ వేలం వేస్తారని తెలిసిందే. ఈసారి కూడా మోదీకి వచ్చిన గిఫ్ట్లను సాంస్కృతిక మంత్రిత్వ శాఖ వేలం వేస్తోంది. అక్టోబర్ రెండు వరకు వేలం కొనసాగనుందని అధికార వర్గాలు తెలిపాయి.
అందమైన పెయింటింగులు, ఆకర్షణీయమైన శిల్పాలు, స్వదేశీ హస్తకళల నుంచి జాలువారిన అద్భుతమైన జ్ఞాపికలు, రామమందిర నమూనాలు, ఆభరణాలు, వెండి వీణ ఇలా ఇక్కడ కనిపిస్తున్న ప్రతి మెమంటోకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఎందుకంటే ఇవన్నీ మన ప్రధాని నరేంద్ర మోదీకి ప్రజలు, ప్రముఖుల నుంచి లభించిన బహుమతులు. వీటిని మీరు ఇప్పుడు కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఈ వస్తువులను కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ వేలం వేస్తోంది. ఈ వస్తువులన్నింటికీ కలిపి ప్రారంభ ధరను సాంస్కృతిక శాఖ కోటిన్నరగా నిర్దేశించింది. ఇందులో శ్రీ ద్వారకాధీష్ టెంపుల్ నమూనా, హిందూ దేవతల విగ్రహాలు, సిల్వర్ ఫిలిగ్రీ, ఖాదీ శాలువాలు, గోండ్ ఆర్ట్స్, మధుబని పెయింటింగ్స్ ఉన్నాయి. ప్రధాని రాష్ట్రాలు, ఇతర దేశాల్లో పర్యటించినప్పుడు స్థానికులు, ప్రవాస భారతీయులు బహూకరించే గిఫ్ట్లను నేషనల్ గ్యాలరీ ఆఫ్ మోడర్న్ ఆర్ట్స్లో ఆరేళ్లుగా ప్రదర్శనకు పెడుతున్నారు. ఆ వస్తువులను మోదీ పుట్టినరోజైన సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు వేలం వేయనున్నట్లు ఎన్డీఎంఏ ప్రతినిధులు తెలిపారు.
जो ऑक्शन प्रोजेक्ट है, इसमें छह सौ प्लस ऑब्जेक्ट्स आए हैं, छह सौ के अराउंड, एंड हंड्रेड आप डिस्प्ले में देख सकते हैं। इसमें सिल्वर एंड गोल्ड ऑब्जेक्ट्स भी आते हैं, तो जो उनकी प्राइसिंग है वो ज़्यादा होती है compare to other. And athlete athletes जो हैं हमारे पैरालंपिक से जीत के आए हैं, उनके जो शूज़ वगैरह हैं, जो उनके भाले वगैरह, उनकी जो कॉस्टिंग है वो ज़्यादा रखी गई है।
ప్రధాని మోదీకి సంబంధించిన బహుమతులను వేలం వేయడం ఇది ఆరోసారని నిర్వాహకులు చెబుతున్నారు. ఇలా వచ్చిన డబ్బును గంగానదిని శుభ్రం చేసే మిషన్కు వెచ్చించనున్నట్లు తెలిపారు.